హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇంతకు ముందు కూడా ఇండియాలో ఒకటి గార్డెన్ టూర్ చేశాను కదా, సో ఇది కూడా అక్కడదే. ఈ చెట్టుని కూడా చూపించాను ఆల్రెడీ. సో ఇది వచ్చేసి seethaphal చెట్టు. కాయలు చూడండి ఎలా అయిపోయినాయి, ఇంకా మొత్తం పగుళ్ళు వచ్చేసి చాలా బాగా పండిపోయినాయి ఇంకా fruits అయితే. బట్ నేను చెప్పాను కదా ఇండియాలో ఉన్నప్పుడు పండుతాయో లేదో, తింటామో లేదో అని చెప్పేసి అన్నాను కదా. fruits అయితే పండిపోయినాయి. ఇంకా ఇండియాలో ఉన్నప్పుడే మేమైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసాము ఫ్రూట్స్ని. ఇంకా ఇప్పుడైతే మా హస్బెండ్ అయితే తెంపేస్తున్నారు. పగిలిన fruits ఉన్నాయి, ఇంకా కొన్ని పండడానికి కూడా రెడీగా ఉన్నాయి fruits. వాటిని అయితే అన్నీ తెంపేస్తున్నాడు. ఇంకా చెట్టు పైన కాయలు అందట్లేదు అని చెప్పేసి ల్యాడర్ అయితే తీసుకొచ్చేసి కాయలు అయితే తెంపేస్తున్నారు. నాకైతే fruits అంటే చాలా ఇష్టము. ఈ సీజన్ వచ్చింది అంటే ఫుల్ fruits అయితే తినేదాన్ని. ఒక్కరోజు 4 to 5 fruits అయినా తినగలుగుతాను ఇవైతే. నాకే కాకుండా మా పాపకు కూడా ఫుల్ ఇష్టము. మా పాప కూడా ఫుల్ నాలాగే తినేస్తూ ఉంటుంది fruits అయితే ఇవి. మా బాబు అయితే ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేశాడు తినడం అయితే. ఇంతకుముందు ఎప్పుడు తినలేదు ఈ ఫ్రూట్స్ని, ఈ ఇయరే ఫస్ట్ టైం మా బాబు అయితే తినడము. ఆస్ట్రేలియాలో కూడా తీసుకొస్తాము కానీ ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాము, ఇక్కడ ఎక్కువ దొరకవు, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి. సో తీసుకొచ్చినా కూడా ఓన్లీ వన్ ఫ్రూట్కే $10 అలా ఉంటుంది. ఇండియన్ రూపీస్ వచ్చేసి 500 రూపీస్ అలా ఉంటుంది. మనకి ఇండియాలో అయితే అలాంటివి ఫుల్ బుట్టలు అయితే కొనుక్కోవచ్చు. 500 రూపీస్ పెడితే ఒక 2 to 3 బుట్టలు అయితే వస్తాయి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఒకటే ఫ్రూట్కి అంత పెట్టాలి అనిపిస్తుంది. ఇంకా మా డాడీ కొనుక్కు రావడము, లేదంటే మా డాడీ దగ్గర వర్క్ వచ్చే వాళ్ళు కూడా, వాళ్ళు కూడా తీసుకొచ్చేవాళ్ళు, బ్యాగులు బ్యాగులు తీసుకొచ్చేవాళ్ళు. సో అవి తీసుకొచ్చినవి కొంచెము పండకపోయేవి. వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని మాకేసి వాటిని పండిన తర్వాత తీసుకొని తినడం ఇలాంటివి అయితే ఫుల్గా చేసాము. ఇప్పుడు అంటే ఇక్కడ ఓన్లీ వన్ ఫ్రూట్కి అంత పెట్టి కొనుక్కోవడం కంటే అక్కడ ఇండియా వచ్చినప్పుడు తిందాంలే అన్న ఫీలింగ్ కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. బట్ ఇక్కడ కూడా కొంటాము. ఈ ఇయర్ ఎలాగో అక్కడ ఉన్నాం కాబట్టి ఇంకా ఇయర్ అయితే మిస్ అవ్వకుండా అక్కడ ఫ్రూట్స్ని అయితే ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా ఈ fruits అయితే ఇప్పుడు సెకండ్ టైము తెంపడము. ఇంతకుముందు ఒకసారి ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది తెంపడము, అవన్నీ పండిపోయినాయి, తినేసాము కూడా. ఇప్పుడు ఇంకా మళ్ళీ చెట్టు పైన పడినా ఇంకా స్వీట్ ఎక్కువగా ఉంటాయి కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి తెంపేసుకొని డైరెక్ట్గా తిందాము అని చెప్పేసి అయితే ఇలా అయితే తెంపేస్తున్నాము. ఫ్రూట్లో వచ్చేసి మంచి న్యూట్రిషన్ బెనిఫిట్స్ ఉంటాయి. Vitamin C and A, sodium, అలాగే ఫైబరు, పొటాషియము, కాన్స్టిపేషన్ కూడా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే వెయిట్ లాస్కి, స్కిన్ గ్లోయింగ్కి, అలాగే బోన్ స్ట్రెంత్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ fruit. ఇందులో కాల్షియం కంటెంట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే చెట్టు పై నుంచి అన్ని fruits అయితే తెంపేసినాము. చూడండి ఎంత మంచిగా పగిలిపోయి fruit అయితే అయిపోయిందో. అదైతే చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది, తినేయాలి అని చెప్పేసి. fruit కూడా చాలా స్వీట్గా ఉంటుంది కదా. ఇంకా మీరు ఎప్పుడైనా అలా తిన్నారా చెట్టు పై నుంచి డైరెక్ట్గా తెంపేసుకొని? కామెంట్ అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.